ఎనిమిది రెండు వేల పది సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి ఎంఏ కూచిపూడి గోల్డ్ మెడలిస్ట్గా నిలిచాను. ఆ తర్వాత రెండు వేల పదకొండో సంవత్సరంలో నేను కలర్స్ ఆఫ్ డాన్స్ ఇన్స్టిట్యూట్ని స్థాపించడం జరిగింది. స్థాపించినప్పుడు ఎన్నో ప్రశ్నలు, ఎంతో భయం. ప్రదర్శనని ఇచ్చిన చిన్నారులు గగన, జ్యోత్స్న, వింధ్య, శరణ్య, మహిమ, అన్విత, ప్రశస్తి, జుయి.
లేట్ అయిందా? మీ- మీరేంటి గెటప్?
అదే కొన్ని గెటప్స్ ఉన్నాయి, అంత విశ్వనాథ్ గారి గెటప్స్.
ఓ నమస్తే మా, నమస్తే.
నమస్కారం, రండి.
Oh, very good, very good.
Hearty welcome, రండి. అద్భుతమైన డాన్స్ తీసుకుని నలుగురు చిన్నారులు రాబోతున్నారు. మీ పర్మిషన్తో భవ్య, అనన్య, యశ్విత, పి సహస్ర.
ఈరోజు ముఖ్యంగా శ్రీనివాస కళ్యాణం గురించి చెప్పాలండి. ఇది యాక్చువల్ లేజర్ షో కోసం నేను కంపోజ్ చేశాను. గురుగారు వేటూరి గారు రాసిన తర్వాత నేను స్వరపరిచాను. ఇది టోటల్గా ఒక పదహారు నిమిషాలు కుదించడం అనేది శ్రీనివాస కళ్యాణాన్ని చాలా కష్టమైన పని. అది గురుగారు కాబట్టి మెయిన్ ఎపిసోడ్స్ తీసుకొని ఆయన రచించడం జరిగింది. దాన్ని అలాగే డిఫరెంట్ బీట్స్ తోటి కంపోజ్ చేశాను, డిఫరెంట్ రాగాలు.
ఏమి జరగదు. ఆమె యొక్క నిజమైనటువంటి ఆ యొక్క ప- పనిలో ఎంతో ఆమె యొక్క ఇన్వాల్వ్మెంట్ అవన్నీ చూసేసి నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఆమెకు అన్ని మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా
ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఆ క్లిప్ చూపిస్తే, ఆ, నాన్నగారు మిమ్మల్ని ప్రోత్సహించింది వెరీ స్పాంటేనియస్గా చేశారు ఆయన. ఆ, నాకు కోటి గారిని చూస్తే అదే అనిపించింది. స్పాంటేనియస్గా లేచి చప్పట్లు కొట్టడమే కాకుండా అందరినీ నుంచోబెట్టి చప్పట్లు కొట్టి, this encouragement is మీకొక్కళ్ళకే కాదండి ఈ ప్రోత్సాహం, వెనకాల ఉన్న ఈ చా స్టూడెంట్స్కి. నేను లెక్క పెడుతున్నా, స్టేజ్ మీద ప్రతిసారి ఇరవై మంది పైన ఉంటున్నారు, అందరూ కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ దాకా. ఎంత కష్టపడ్డారో మీరు ఇదంతా. అది ఇవాళ.
Committee Haritha గారు, big round of applause for her. అలాగే లలిత గారు, అర్చన గారు అండ్ త్రివేణి గారు, thank you so.